సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఏకాగ్రచిత్తుడై తల వంచి వింటూ ఉన్నటువంటి అర్జునుడు తల ఎత్తి కృష్ణుని సుందరమోమును చూస్తూ, స్వామి, మనోసత్వము, వాక్సత్వము, దేహసత్వము, దానసత్వము తెలిపింది కానీ శ్రవణసత్వము, దృష్టి సత్వము తెలుపలేదు. దయ ఉంచి వాటి పవిత్రతను గురించి సెలవిచ్చిన ప్రయత్నమున ప్రవర్తించగలనని ఆశాకిరణములు వెదజల్లు ముఖవర్చస్సుతో కృష్ణుని ప్రసన్నుడైనట్లు ప్రార్థించాడు. కృష్ణుడు చిరునవ్వులు చిందులాడ అర్జుని యొక్క భుజమును హస్తముంచి, బావా, భగవదారాధకులను, భగవత్ చిత్రములను, భగవత్ స్వరూప శిలలను, సాత్విక మార్గమున ప్రవర్తించు సాధనలు సెలుపు మహనీయులను చూచటం, అట్టి వారి కథలను వినటం, వారల చిత్రములను, స్వరూపములను, ప్రతిమలను ఇంటి యందు ఉంచుకొనుటం, ఈ విధములైనటువంటి చూపులు శ్రవణములు సాత్వికమును. విలాస దృశ్యములు, విలాస చిత్రములు చూచుట కానీ, వాటిని గురించి వినుట కానీ, ఆడంబరములతో అధికారుల మీద తిరుగుట కానీ, అట్టి వారలతో చేరిన చిత్రపటములను వర్ణించుట కానీ, అట్టి చిత్రములే ఇంటిలో ఎటు చూచినా ప్రదర్శించుట కానీ, అనగా విలాస ఆడంబర అహంకార అధికార చిత్రములు చూచుట కానీ, పూజా గృహములందు ఉంచుట కానీ రాజసికమగును. ఇక దుర్మార్గ, దురాచార, క్రూర విషయములను వినుట కానీ, చూచుట కానీ, అట్టి వారలతో సంభాషించుట కానీ, అట్టి వారి చిత్రములను ఇంటి యందు ఉంచుకుంట కానీ, భూత ప్రేత పిశాచారాధనలు కానీ తామసిక శ్రవణ దృశ్యములగును అని పరమాత్మ ప్రేమతో బోధించెను. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.